ఒక దినము నా జీవితంలో కోల్పోతే, లేక ఒక దినము దేవుడు నన్ను విడిచిపెడితే, యాకోబు ఉన్నటువంటి అనుభవాలు క్రైస్తవ జీవితం కలిగిన వారై ఉండాలి. రాత్రిలో స్థితిని మార్చబోతున్నాడు దేవుడు. రాత్రి గనక పాదాలు పట్టుకొనకపోతే తన ఆశీర్వాదాలు అనే మాట యాకోబునకు లేవు. అంటే మార్చబడిన సమయం ఎంత? మార్చబడింది ఎన్ని సంవత్సరాలు? ఒక రాత్రే. అటు ఇటైనా అవ్వచ్చు, ఇటు ఇటైనా అవ్వచ్చు. నీ జీవితంలో పోగొట్టుకుంటే, ఈ ఆశీర్వాదం పోగొట్టుకుంటే, ఏశావు మాట్లాడుతున్నాడు. ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి ఎంత ఏడ్చినా ప్రయోజనము లేదు. ఈ దినము తటస్థిస్తున్నది నీవు దేవుని సన్నిధిలో నిలబడటానికి. నీవు దేవుని అడుగు, ప్రభా నా జీవితంలో నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయవద్దు, నీ రక్షణ ఆనందము కావాలి, నన్ను పవిత్రపరచాలి, నన్ను శుద్ధి చేయాలి, నీ ఆత్మ బలము నాకు కావాలి అని దేవుని యొక్క సన్నిధానంలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎంత ఏడ్చి కొట్టుకున్నా ఇంట్లో వాళ్ళు ఎవరు చూడరు. నువ్వు ఏడ్చి చూడు, దేవుని మందిరంలో దేవుడు చూస్తాడు.